గుత్తి సీఎస్ఐ చర్చిలో వంద సంవత్సరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు బిషప్ పి ఇషాక్ వరప్రసాద్ గారు ఈ వంద సంవత్సరాల కార్యక్రమమును ప్రారంభించారు. ఈ సందర్భంగా బిషప్ మాట్లాడుతూ ఈ వంద సంవత్సరాల చర్చి చరిత్ర కలిగినదని, పరిచర్యలో జరిగిన అభివృద్ధిని కొనియాడారు. ఈ స్ఫూర్తితో ఇంకా అనేక కార్యక్రమాలు చేసి సమాజమును, సంఘమును ముందుకు తీసుకుపోవాలని తెలిపారు. ఇదే సంకల్పంతో విద్య, వైద్య మరియు ఆత్మీయంగా అభివృద్ధి కావాలని తెలిపారు.
ఆ, ఆ.
మా సారథి మాది ఎక్కువ తీయండి.
ఇంపార్టెన్స్ ఇలా నా కొడుకులు ఛానల్ అంటాం మళ్ళీ.
ఓడి ఛానల్.
నా ఛానల్ ఉంది, వాడి ఇంపార్టెంట్ నాకేమి, నా ఇంపార్టెన్స్ నాకుంది. ఆ?
హలో.
యూట్యూబ్లో వస్తుంది, పంపిస్తాం. ఎంటాడుతున్నాం అంతే. Good morning, good morning. చూడండి, అలా యూట్యూబ్లో వస్తుంది, చూసుకోండి. వస్తాడా, చూస్తాను.
మమ్మల్ని ఒక చూపు చూడున్నా.
చూసినలే, యూట్యూబ్లో వస్తుంది, చూసుకోండి అంతా. చాలు చాలండి, చాలండి, చాలు చాలు.
నూట వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి భక్తాగ్రేసరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైనటువంటి.
ఏ దేవాలయం అయితే వంద సంవత్సరాలు మాకు, మా కుటుంబాలకు, సంఘానికి గడిచినటువంటి నూరు సంవత్సరాలు ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆదరణను, ఆశ్రయాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించినదో, ఇటు మహా చారిత్రాత్మకమైనటువంటి దేవాలయంలో ఇవాళ ప్రత్యేకంగా మేమందరం కూడుకొని ఈ ఆలయాన్ని మిమ్మల్ని ఆరాధించుట కొరకు, ప్రార్థించుట కొరకు మాకు ఒక బహుమానంగా ప్రసాదించినందుకు మీ పాదములకు మా నిండు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రం చెల్లించు.